సీఎం రేవంత్ రెడ్డి తనపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడంటూ ఎక్స్ వేదికగా మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. నా బంధువుకు వెయ్యి కోట్ల కోవిడ్ డ్రగ్ కాంట్రాక్ట్ వచ్చిందని రేవంత్ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. సచివాలయంలో నిజాం ఆభరణాలను నేను తవ్వినట్టు రేవంత్ రెడ్డి అనే జోకర్ నకిలీ కథనాన్ని సృష్టించాడు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫేక్ వీడియోను సర్క్యులేట్ చేయించిన వ్యక్తి రేవంత్ రెడ్డి అంటూ దుయ్యబట్టారు. సీఎం హోదాలో Osmania university fake circular post చేశాడు. ఇలాంటి ఫేక్ న్యూస్ పెడ్లర్ అయిన సీఎం రేవంత్ రెడ్డిని జైల్లో ఎందుకు పెట్టకూడదంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానాకు అనే దుస్థితి నుంచి పోదాం పద సర్కార్ దవాఖానాకని ధీమానిచ్చినామంటూ కేటీఆర్ మరో ట్వీట్ చేశారు. జననం నుండి మరణం దాకా ప్రతి దశలో మన సర్కారున్నదే అని గొప్ప భరోసా తెచ్చినాం. కేసీఆర్ కిట్లు, న్యూట్రిషన్ కిట్లు, డయాలసిస్ సెంటర్లు, డయాగ్నోస్టిక్ కేంద్రాలు, బస్తీ దవాఖానాలు, మాతా శిశు ఆసుపత్రులు, నగరం నలుమూలల నిర్మాణంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, వరంగల్ నడిబొడ్డున దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ దవాఖానా, జనాభా తమాషాలో మరే రాష్ట్రంలో లేనన్ని మెడికల్ సీట్లు ఒకటా రెండా. కేసీఆర్ పాలనలో వైద్య ఆరోగ్య రంగం దేశ చరిత్రలోని ఒక అరుదైన విప్లవమని కేటీఆర్ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు.